హాయ్ హలో నమస్తే నేను మీ రమేష్ HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు మన వెహికల్స్ వచ్చేసి మన టోటల్ వెహికల్స్ ఏమేమి ఉన్నాయో మనకు మీకు అప్లోడ్ చేస్తున్నాను. మన మీ ముందున్న వెహికల్స్ వచ్చేసి మన దగ్గర ఒకసారి టోటల్ అన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎర్టిగలు అన్నీ సోల్డ్ అవుట్ అయినాయి. ప్రజెంట్ వచ్చేసి ఈ చూసుకోవచ్చు, డిజైర్లు ఉన్నాయి, బ్రిజా ఉంది, అన్ని డిజైర్లే ఉన్నాయండి. ఆల్మోస్ట్ బ్రిజా ఒక్కటి ఉంది. ఈ మనకు ఒక వెహికల్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరు, పదిహేను రిజిస్ట్రేషను, లక్ష డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. గ్రే కలరు మీకు చూసుకోవచ్చు. అదర్ స్టేట్ నుండి కన్వర్ట్ అయింది. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఎలాంటి రిపేర్ లేదు. మీకు సిల్ టైర్స్ ఉన్నాయి ఫ్రంట్ వచ్చేసి. బండి సూపర్ ఉంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీకు ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. మీకు ఎలాంటి రిపేర్ లేదు, ready to drive, fully loaded vehicle ఇది వచ్చేసి. లక్ష డెబ్బై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. మీకు స్క్రీను, రివర్స్ కెమెరా ఎక్సలెంట్ ఉంది బండి అయితే. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, అన్ని ఒరిజినల్ పీస్లే ఉన్నాయి. ఇది కూడా సీల్ టైర్, అన్ని నాలుగు సీల్ టైర్లే ఉన్నాయి ఎంఆర్ఎఫ్. మీకు ఒక్కొక్క బండి చూపిస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు ఉంది. మీకు నెగోషియబుల్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి అది అదర్ సైడ్ నుంచి కన్వర్ట్ అయిన వెహికలే, చూసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు మోడలు. ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. మీకు లక్ష అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు స్క్రీన్, సీట్స్ కవర్ కొత్తవి ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్తో సహా ఉంది వెహికల్ వచ్చేసి. మీకు ఇది అప్డేట్ చేయలే, కొత్త వెహికల్ ఇది, మళ్ళీ అప్డేట్ ఇస్తున్నాను. మీకు మళ్ళీ మన నెంబర్కి ఒకవేళ మీకు ఫొటోస్ కావాలనుకుంటే మన నెంబర్కి వచ్చేసి హాయ్ అని పెడితే మీకు ఈ ఫొటోస్ కూడా వచ్చేస్తాయి, ఈ వెహికల్ ఫొటోస్ కూడా వచ్చేస్తాయి. వెహికల్ చాలా బాగుంది. చిన్న చిన్న జనరల్ సర్వీసింగ్ చేసుకుని నడుపుకోవచ్చు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు ఉందండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు.
బార్గెన్ చేసుకోవచ్చండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు, లక్ష ఇరవై ఐదు వేలు with showroom record, zero dip insurance ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్, టూ కీస్ ఉన్నాయి. జీరో డిప్ ఇన్సూరెన్స్ మీకు అక్టోబర్ వరకు అక్టోబర్ వరకు ఉంది, నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు. షోరూమ్ రికార్డు, ట్రాక్ రికార్డు తీసిన మీకు పీడిఎఫ్ కావాలన్నా పంపిస్తా. నెగోషియబుల్ ఉంటుంది. మీకు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి మాన్యువల్ ఉంటుంది. Seal tyres, ready to drive, fully loaded vehicle. మీకు జీరో రిపేరు, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఆల్రెడీ చెప్పాను వీడియోలో. ఈ వెహికల్ వచ్చేసి వైట్ కలర్ వెహికల్. వెహికల్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. నాలుగు సిల్ టైర్లే, zero dip insurance, first owner బండే. మీకు షోరూమ్ ట్రాక్ ఇప్పిస్తాను, అది మీకు పీడిఎఫ్ పంపిస్తాను. జస్ట్ హాయ్ సెండ్ చేస్తే మీకు పంపించేస్తాను. షోరూమ్ ట్రాక్ కావాలనుకుంటే ఐదు లక్షల తొంభై వేలు ఉంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, తక్కువ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు. నాన్ యాక్సిడెంటల్ అన్టచ్ వెహికల్, ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, బా బంపర్ నుంచి బ్యాక్ బ్యాక్ బంపర్ వరకు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు విటారా బ్రిజా జెడ్డీఐ ప్లస్, లక్ష ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది. టైర్లు బాగున్నాయి. Non accidental, fully loaded vehicle, fit ఉంది. టోటల్ సస్పెన్సరు, స్టీరింగ్ సౌండ్స్ ఎక్కడ ఎలాంటి అన్ని చేపించి పెట్టిన, కొత్త బ్యాటరీ వేయించిన రీసెంట్గానే. కీలెస్ ఎంట్రీ, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. త్రీ డీ మ్యాటింగ్ ఉంది. ఈ top end, fully top end vehicle. Showroom track ఉంది దీనికి కూడా. మీకు పంపించమంటే పీడిఎఫ్ పంపిస్తాను. ఉన్నదానికి ఉన్నదని చెప్తాను. ఒరిజినల్ రీడింగ్ అంటే ఒరిజినల్ రీడింగ్ ఇది. ఫుల్లీ లోడెడ్ వెహికల్, టైర్లు కూడా మస్తున్నాయి, మీకు ఏ ఇబ్బంది లేదు. వెహికల్కి వచ్చేసి జీరో టెన్షన్. ఏమైనా రిపేర్ ఉంటే వెహికల్కి నేను చేపించి ఇస్తాను. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. నా పేరు మీద ఉంది వెహికల్, టీజీ జీరో టూ. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది, మీరు రావచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, డెబ్బై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎక్సలెంట్ ఉంది బండి. టైర్స్ కూడా మంచి కండిషన్, సిల్ టైర్లు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉంది. డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, చూపిస్తాను. అన్టచ్ వెహికల్ అండి. మీకు బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. చిన్న చిన్న పెయింటింగ్స్ అయితే ఏ వెహికల్కైనా కామన్గా అవుతూ ఉంటాయి. యాక్సిడెంట్ ఉండదు, ఇంజన్ బాగుంటుంది. మన దగ్గర ఏ వెహికల్ అయినా నాన్ యాక్సిడెంటల్, ఇంజన్ బాగుంటుంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది.
లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. టూ సిక్స్ సెవెన్ టూ మంచిగా ఉంది. రెండు వేల పదిహేడు మోడలు. మీకు ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. రండి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరు ఎక్కడైనా. మీరు ఏ షో మన ముందే షోరూమ్ ఉంటుంది వరుణ్ మోటార్స్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు, టైప్ త్రీ వేరియంట్. అది టైప్ టూ, ఇది టైప్ త్రీ అంటారు. అన్ని డీజిల్ వేరియంటే, పెట్రోల్ ఎవ్వి లేవు. ఫ్యాన్సీ నెంబర్ వేయించిన దీనికి వచ్చేసి రిజర్వేషన్ చేపి చేయించాను. టైప్ త్రీ బాగుంది వెహికల్ వచ్చేసి. మీకు సీల్ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది. అన్ని ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. ఇది ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ పీడిఎఫ్ కూడా అవైలబుల్ ఉంది, మీకు పంపిస్తాను. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది ఇక మీకు బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ ఉంటాయి. Company music system, zero repair అండి. Ready to drive, fully loaded vehicle. Intimation పర్పస్గా వీడియో చేస్తున్నాను. ఇది ఆల్రెడీ మీకు మన దగ్గర ఏ ఏ వెహికల్స్ ఉన్నాయో దానికోసమని. మీకు మన నెంబర్కి వచ్చేసి జస్ట్ మన ప్రొఫైల్కి వచ్చేసి చూస్తే మన దగ్గర ఉన్న లిస్ట్ మొత్తం ఉన్న వెహికల్స్ మీకు కనిపిస్తాయి. కొత్త వాళ్ళు చూసినట్టయితే నా నంబర్కి nine four nine four double nine zero nine ఫైవ్కి మీకు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాట్లాగ్ వస్తుంది. వెహికల్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఏ పీస్ కూడా రీప్లేస్ లేవు. డాక్టర్ వెహికల్ ఇది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నాను. మీరు వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. జీరో ఫైవ్ డబల్ జీరో మంచిగా ఉన్న వెహికల్స్ వచ్చేసి అన్నీ ఇప్పుడు ఇవి ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. This is this also sold out, this is also sold out. Ertiga లేవు, అన్నీ డెలివరీ చేసినాం. మిగతా అన్నీ ఈరోజు పోయినాయి అన్నీ. ప్రజెంట్ అయితే మన దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.